నీకు పెద్ద అప్పులు లేనట్టున్నాయి, అందువల్ల నువ్వు అంత ఫ్రీగా ఉన్నావు అంటున్నారు. ఎవరే నాయనలారా, నాకు లక్షల లక్షల అప్పులు ఉన్నాయి, నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను ఆలోచనలు ఉన్నాయి, నాకు జీవితం ఇలా అయింది అంటే నాకు బాధ కలుగుతుంది. నువ్వు ఎలా మారావు, నువ్వు ఎలా మారావు అయ్యని. ఎలా మారావు ఎలా మారావు అంటే మారకపోతే ఇంకా అస్సామే జీవితం. నీ తల్లిదండ్రులు నువ్వు ఈ గేమ్స్లో ఇలా నాశనం అయిపోయి జీవితాన్ని అంతం చేసుకోవడానికి నిన్ను కన్నారా? మారాలంతే. ఆలోచించండి, జీవితం విలువ తెలుసుకోండి ఒకసారి. కష్టపడితేనే ఏదైనా సరే ఫలితం దొరుకుతుంది. ఈజీగా వచ్చింది ఈజీగానే పోతుంది. Hello friends, welcome to jagadesh661vlogs. Night shift అనమాట. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా securityjob చేస్తున్నానని. అయితే నైట్ షిఫ్ట్ అనమాట. ఇలా ఉంటుంది మొత్తం అంతా చీకటే, లైట్లు ఉంటాయి కొంచెం, లైట్లు అక్కడక్కడ లైట్లు ఉన్నా ఇంకేంటంటే చెక్ చేసుకుంటూ ఉండాలి మొత్తం. టైం ఎంత అయింది? 12 అయింది టైం 12 అయింది. 7 గంటలకి డ్యూటీకి వచ్చాను అనమాట. తెల్లారి 7 వరకు ఉండాలి. ఇంకా ఈ చీకట్లో ఇంకేంటంటే చీకటి అనే ఉందలే కానీ చూస్తున్నారు కదా మొత్తం మొత్తం అస్సాం అనమాట. ఇంకా చీకటి భయం ఇవన్నీ ఎప్పుడైతే ఆన్లైన్ గేమ్స్ ఆడామో అప్పుడే భయం, ఆ గేమ్స్లో భయం భక్తులు లేకుండా చేసిన రోజుల్లోనే భయం అంతా పోయింది. ఇంకా చీకటే గీకటే ఇదంతా ఏమీ లేదనమాట. మొత్తం చూపిస్తాను ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, ఇదనమాట మొత్తం. మొత్తం ఈ కంపెనీ అంతా చీకటిగా ఉంటుంది. మొత్తం ఈ కంపెనీ మొత్తం ఇదంతా రోడ్లన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. 12 గంటలకు ఒకసారి, మళ్ళీ తెల్లారి 3 గంటలకు ఒకసారి రౌండ్ తిరుగుతూ ఉండాలి. రౌండ్ తిరిగి మొత్తం చెక్ చేసుకుంటా ఫోటోలు తీయాలన్నమాట. మనం వెళ్ళకపోతే మరి వెళ్ళకుండా వెళ్ళామని చెప్పొచ్చు కదా అంటే కుదరదు. ఏంటంటే ప్రతి కంపెనీ కాడికి వెళ్ళి, ఇవన్నీ కంపెనీలు అనమాట. మీకు చీకట్లో కొంచెం కనపడట్లేదు. ఇంకా ప్రతి కంపెనీ కాడికి వెళ్ళి అక్కడ ఫోటో దిగి పంపిస్తూ ఉండాలన్నమాట వాళ్ళకి, మనం తిరుగుతున్నామని. ఇవన్నీ కంపెనీలే. ప్రతి కంపెనీకి రోడ్డు ఈ టైప్ రోడ్డు ఎలాగుందో మళ్ళీ ఎదరికి వెళ్ళిన తర్వాత అక్కడికి ఎదరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక రోడ్డు ఉంటుంది. అలాగా రోడ్లన్నీ చెక్ చేసుకుంటా మొత్తం కంపెనీలే అనమాట ఇవన్నీ. అది మెయిన్ గేట్ అక్కడ ఆఫీసు. ఇంకా ఇదంతా చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట.
చుట్టుపక్కల చూసారు కదా ఎలా ఉంటుందో అదనమాట. ఇంకా భయం గేయం భయం అయ్యిదా అంటే చెప్పాను కదా ఇందాక, గేమ్స్ ఎప్పుడైతే ఆడతాం మొదలెట్టామో అప్పుడే ఆ భయం అన్నీ భయం కూడా లేకుండా ఎలాగోతే అట్లా గేమ్స్లో ఆడి పోగొట్టామో అసలు ఏమవుతుందో జీవితం అన్నీ తెలియకుండా భయం వదిలేసి అప్పుడే మొత్తం భయం గేయం అన్నీ వదిలేసాం. టార్చ్ లైట్ ఉంది కానీ ఇది ఒకసారి పని చేస్తే ఒకసారి పని చేయదు. ఇది చూసారా ఆగిపోతుందా, ఇది ఆగిపోతూ ఉంటుంది అనమాట. బ్యాటరీ లూజో లేకపోతే ఇదేదో తెలియదు కానీ ఎలా ఉంది చూడండి. ఇది రామ్ గోపాలవరం చూస్తే దెయ్యాల సినిమా తీస్తాడేమో. టార్చ్ లైట్ వేద్దామా అంటే లోనకి లోనంతా అది కనబడుతున్నట్టుంది. ఎలా ఉంది చూడండి ఇదంతా. ఒక హర్రర్ సినిమా తీసేచ్చు. లోన ఏం కనపడతాయి, దెయ్యాలు కూడా మనల్ని చూస్తే పారిపోతాయి అప్పు అడుగుతామని. దెయ్యాలను కూడా అవుదాం కదా. కనపడుతుంది అనుకుంటున్నాను. ఇదనమాట. ఈ టార్చ్ లైట్ వేసి ఆగిపోతూ ఉంటుంది. ఇది ఒకసారి లూజ్, ఇది లూజ్ కనెక్ట్. ఇది ఇటు పర్లేదు లైటింగ్ ఉంది, ఇది మరి దారుణం. అది చూసారు కదా, ఇటువంటివి ఇంకా ఉంటాయి, చాలా చాలా ఉన్నాయి ఇంకాను. ఇలాగా కట్టేసి ఈ లైన్లో మొత్తం ఇది రన్నింగ్ చేయట్లేదు చూసారు కదా, అదనమాట. పైన చూపిస్తున్నా అండి, పైన ఇలా ఉంటుంది బిల్డింగ్లు అనమాట ఇవన్నీ. లోన ఏదో ఒక ఈ టార్చ్ లైట్ ఒకసారి పనిచేద్ది, ఇది ఇంక ఇది పనిచేస్తే ఒకసారి ఆగిపోద్ది అది. ఇంకా కొంతమంది అడుగుతున్నారు, నీకు అన్ని లక్షల అప్పులు ఉన్నాయి కదా, ఈ సెక్యూరిటీ జాబ్కి చేస్తే ఎంత వస్తుందో, 15,000 10,000 వస్తుంది, ఈ శాలరీతో నువ్వు అన్ని లక్షల అప్పులు ఎలా తీర్చుకుంటావు, అసలు నీకు నిజంగా అప్పులు ఉన్నాయా అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఒకటి చెప్తానేనండి, ఖాళీగా కూర్చొని ఈ గేమ్స్ ఆడి దెబ్బెట్టుకోవడం కన్నా వచ్చేది 10,000 అయినా నికరంగా కన్ఫామ్గా ఆ 10,000 అన్నది వస్తుందా రాదా ఒక్కసారి చెప్పండి. ఈ గేమ్స్లో వస్తుందో లేదో తెలియకుండా దినదినగండం నూరేలాశలాగా ఆడి పోగొట్టుకోవడం కన్నా ఎప్పుడో ఏదో వస్తుందన్న భ్రమతో ఒక రోజు వచ్చినా 10 రోజులు పోయే ఇటువంటి ఫ్రాడ్ స్కామ్ గేముల్లో ఆడి పోగొట్టుకోవడం కన్నా జాబ్ అంటూ ఒకటి చేసుకుంటే అది 10,000 15,000 ఇదంతా పక్కన పెట్టి చేసుకుంటే పక్కాగా డబ్బులు వస్తాయా రావా?
చెప్పండి ఒకసారి. అదనమాట నేను చెప్పేది అన్నదనమాట. ఇప్పుడు ఈ డబ్బులతో నీ అప్పులు ఎలా తీర్చుకుంటావు, ఇన్ని అప్పులు ఇయ్యి అని అంటున్నారు. ఒక విషయం చెప్తున్నాను ఏంటంటే, ఒకరోజు కాకపోతే ఒక రోజన్నా మనం కన్ఫామ్గా అప్పులు అనేవి తీర్చుకోగలుగుతాం, ఏది పని చేసుకుంటే. ఈ గేమ్స్ అన్నవి ఆడుతూ ఉంటే కూర్చుంటే ఈ సైట్లలో, ఈ ఆన్లైన్ సైట్ గేముల్లో ఎప్పటికీ కూడా అప్పులు అలాగే ఉండిపోతాయి. ఇప్పుడు ఇన్ని గంటలు డ్యూటీ చేస్తున్నావో, నైటు 7 గంటల నుంచి మార్నింగ్ 7 గంటల వరకు ఇంత టైం డ్యూటీ చేస్తున్నావో ఇచ్చే 10,000కి 15,000కి అని మీకు డౌట్ రావచ్చు. ఈ గేమ్స్ ఆడినప్పుడు నైటు 9ంటికి 10ంటికి మొదలుపెట్టి తెల్లారి వరకు కూడా ఆడతా ఎంతో టైం వేస్ట్ చేసిన డబ్బులు పోయేవి. అవునా కదా చెప్పండి? ఎంత టైం ఎంత వేస్ట్ చేసేవాళ్ళం. కానీ ఇక్కడ జాబ్ అంటూ ఒకటి చేస్తే ఇది నికరంగా డబ్బులు మనకి జీతం అంటూ వస్తుంది. టైం వేస్ట్ కాదు ఇక్కడ. ఇక్కడ టైం వేస్ట్ అనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో కాదు, మనకు డబ్బులు పక్కాగా మన జీతం అన్నది ఒకటి ఇస్తారనమాట. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, అంత టైము అంత వేస్ట్ చేసే ఆ గేమ్స్లో వేస్ట్ చేసే టయాన్ని ఈ పని మనం చేసే పని మీద, మీరు పని మీరు చేసే ఏ పనైనా దాని మీద శ్రద్ధ పెడితే తప్పకుండా ప్రాబ్లమ్స్ ఎన్ని అప్పులునో ఉండే, అంతకుముందు ఎన్ని అప్పులు అయినా ఉండే, అదంతా కాదు. మనం పని అంటూ ఒకటి చేసుకుంటే మెల్లిమెల్లిగా ఈ అప్పులన్నీ అయ్యే తీరుతాయి అన్నమాట. అదే ఇప్పుడు మీ అందరినీ ఈ సెక్యూరిటీ జాబులు చేసుకోండి, లేకపోతే ఇలా వాచ్మెన్ డ్యూటీలు చేసుకోండి అని నేను అనట్లే. ఏంటంటే మీరు చేసే పని, మీరు ఏ జాబ్ చేస్తున్నారో ఏ పని చేస్తున్నారో దాని మీద శ్రద్ధ వహించండి అని చెప్తున్నాను అనమాట. ఒకవేళ జాబ్ చేయలేకుండా ఉండలేకపోతే కనీసం టీ కొట్టు పెట్టుకోవచ్చు. టీ కొట్టు పెట్టుకొని అన్నా సరే దొంగతనాలు, దోపిడీలు, తప్పుడు పనులు చేయకుండా కష్టపడి పని ఏది చేసుకున్నా తప్పులేదనమాట. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఈజీగా వచ్చింది ఈజీగానే పోతుంది, కష్టపడింది ఎప్పటికైనా ఉంటుంది. ఇది ఎప్పుడు కూడా నేను చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే, నేను కొంచెం చీకట్లో కనపడతలేనట్టుంది మీకు. ఏంటంటే కొంచెం ఇక్కడ లైట్లు ఒక చోట లైట్లు ఉంటాయి, ఒక చోట లైట్లు ఉండవు. అవి ఒకటి చూసారు కదా, అక్కడ లైట్లు ఉన్నాయి కదా, ఇటు పక్క లైట్లు ఉండవు అనమాట. కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి, ఏమనుకోకండి. ఇక్కడ నుంచి మళ్ళీ లైట్లు ఉన్నాయి ఇక్కడ నుంచి. ఇదంతా చాలా ఒక 10-15 రోడ్లు ఉంటాయన్నమాట మొత్తం కంపెనీకి. చెప్పాను కదా 100 ఎకరాలు, 100 ఎకరాల వరకు ఉంటుందని. ఈ 100 ఎకరాల్లో ఈ రోడ్లు ఏ కంపెనీకి ఆ కంపెనీ ఉంటాయన్నమాట. ఇదే అనమాట మన జాబు, securityjob. చాలామంది ఇదే చాలా కొన్ని కామెంట్లు కూడా వస్తున్నాయి, ఏం చేస్తాం, అన్ని అప్పులు పెట్టుకుని, అన్ని లక్షల అప్పులు పెట్టుకుని ఈ 10,000 15,000 చేసి ఎలా చేస్తున్నాం, ఎలా మెయింటైన్ చేస్తున్నాం అంటే ఖాళీగా కూర్చుని ఉండటం కన్నా ఏదో ఒకటి చేసుకుంటే పక్కగా నికరం అన్నది శాలరీ వస్తుంది. అవునా కదా చెప్పండి. వాటితోటే ఈ గేమ్స్లో ఎంతకాలం ఎన్ని సంవత్సరాలు వేస్ట్ చేసినా అప్పులన్నీ అలాగే ఉంటాయి. అలాగే ఉండటం కూడా కాదు, పెరిగిపోతాయి, పెరిగిపోతానే ఉంటాం. మనం చేస్తాం, పెరిగిపోయేలాగా చేస్తాం. కాబట్టి దయచేసి ఎన్ని అప్పుల్లో ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా మీరు బెట్టింగ్ని స్టాప్ చేస్తే కన్ఫామ్గా మీరు మళ్ళీ లైఫ్ గ్రో అవుతుంది. ఇది నేను నా జీవితం ఎన్నో ఎన్నో ఒడిదుడుకులు చూశాను. నేను చెప్తున్నాను కదా, 20 years నుంచి నేను ఈ గేమ్స్లో ఇటువంటివి ఆడుతున్నాను. ఈ అనుభవంతో మీ అందరికీ చెప్తున్నాను, యూటర్న్ తీసుకోకపోతే జీవితం అన్నదే ఎండ్ అయిపోతుంది. కాబట్టి యూటర్న్ తీసుకోవాలి, తప్పనిసరిగా చెప్తున్నాను, యూటర్న్ తీసుకోవాలి. యూటర్న్ తీసుకోకపోతే మీరు బాధపడుతూనే ఉంటారు, ఎన్ని సంవత్సరాలైనా చచ్చే వరకు బాధపడుతూనే ఉంటారు. కాబట్టి యూటర్న్ తీసుకోండి. ఎన్నో సంవత్సరాలు వేస్ట్ అయినాయి, వేస్ట్ అయిపోయింది, వదిలేయండి. ఇంకా అయిపోయిన టైం గురించి ఇంకా ఆలోచించొద్దు, చెందొద్దు. ఇప్పుడు ఎలాగా, ఇప్పుడు జీవితం ఎలాగా, ఇది ఆలోచించితే మనస్ఫూర్తిగా కూర్చొని మీరు తప్పనిసరిగా మళ్ళీ మీ పోయిన లైఫ్ మళ్ళీ మీకు వస్తుంది. లేట్ అయినా పర్లేదు. ఈ గేముల్లో పెట్టి ఎన్నో సంవత్సరాలు వేస్ట్ చేశారు. కొన్ని సంవత్సరాలు మళ్ళీ యూటర్న్ తీసుకుని ఈ గేమ్స్ నుంచి యూటర్న్ తీసుకుంటే తప్పనిసరిగా మీ లైఫ్ మీకు కన్ఫామ్గా వస్తుందని నేను బల్లగుద్ది చెప్పగలుగుతాను. ఎందుకంటే నాలాంటి ఇంత చితికిపోయినా నేనే యూటర్న్ తీసుకున్న తర్వాత నేను చాలాసార్లు అనుకున్నాను, ఇన్ని బాధలు ఇన్ని ఉన్నాయి, ఇన్ని అప్పులు ఎలా తీరతాయి, ఏం చేస్తాయని. అంటే ఇప్పుడు నాకు తీరిపోని చెందిపోని అయిపోయి అని నేను అనట్లేదు, కానీ ఒక కొలిక్కి తెచ్చుకుంటున్నాను. అర్థమవుతుంది నాకు, అర్థమైపోతుంది. ఈ గేమ్స్ ఆడుతూ ఉంటే లైఫ్ అలాగే ఉండిపోతుంది. మనం ఒకసారి మారాలి, మారితేనే కానీ మళ్ళీ మనకి లైఫ్ రాదని చెప్పేసి అనుకున్నాను, మారాను. ఇప్పుడు అలాగే మంచిగా ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, మంచిగా ఉంటుంది. ఇవ్వాల్సిన వాళ్ళకి చెప్పుకుంటున్నాను, చెందుతున్నాను, ఇస్తానని ఒకరికొకరికి చెప్పుకుంటున్నాను. మన పరిస్థితి బట్టి వాళ్ళు కూడా ఆగుతున్నారు. చెప్పుకునే విధానం బట్టి మనం భయపడతా భయపడతా వాళ్ళు చెప్తా వింటారా వినరా అనుకుంటా ఉంటే అవ్వదు. చెప్పుకోవాలి, చెప్పుకొని ఎదరికెళ్ళాలి, అంతే తప్ప ఏం చెప్పుకోకుండా ఈసారి గేమ్ ఆడదాం, వచ్చేస్తే కనుక వాళ్ళకి ఇచ్చేద్దాం, ఈసారి వస్తే వాళ్ళకి ఇచ్చేద్దాం అనుకుంటూ ఉంటే ఈసారి ఈసారి అనుకుంటే జీవితం ఇసురు కొట్టేస్తుంది అనమాట. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. కొంచెం చీకట్లో చెప్తున్నాను మట్టిగా అనుకోకండి, లైటింగ్ చెప్తున్నాను కదా, ఓ చోటన లైటింగ్ ఉండదు, ఓ చోటన లైటింగ్ ఉండదు. సో మీకు ఇంకా క్లారిటీ కనబడుతున్నాను లేదో నాకు తెలియదు, కానీ ఒక చోట లైట్లు ఉంటాయి, ఇక్కడ లైట్ లేదు, మళ్ళీ అక్కడ లైట్లు ఉంటాయి. ఎదరా లైటింగ్లోకి వెళ్తాను. అదనమాట. 12 గంటలు 12 గంటలు ఉంటున్నాను అనమాట. నిద్ర ఒకవేళ నిద్రపోతారా అని అనుకోవచ్చు, ఒకవేళ నిద్రపోతారు ఉంటుందా అని మీరు అనుకోవచ్చు. నిద్రపోవడానికి ఏముండదు. మళ్ళీ మమ్మల్ని మేము తిరుగుతున్నామా లేదా అని మమ్మల్ని చెక్ చేసి ఒకళ్ళు మా పైన అధికారి ఒకళ్ళు ఉంటారు, అతను మధ్య మధ్యలో వచ్చి చెక్ చేస్తూ ఉంటాడు, పడుకున్నారా ఏంటి అని. కాకపోతే ఒక గంట ఆ కుర్చీలోనే కూర్చొని కొంచెం అలా వాలొచ్చు అనమాట. కాబట్టి ఇదంతా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నేను ఏదో కష్టపడిపోతున్నానో లేకపోతే ఏదో పెద్ద ఏదో విధంగా చెప్తలేదు. మీకు ఒక ఆడన వాళ్ళు అయితే కనుక, ఈ గేమ్స్ ఆడిన వాళ్ళు అయితే జీవితం అందులో దిక్కంటే జీవితం ఇలా అల్లకల్లోలం అయిపోతుంది అన్నమాట. ఒకవేళ ఆడి మధ్యలో అటు ఇటుగా ఉంటున్న వాళ్ళు అయితే కనుక స్టాప్ చేసండి, లేదంటే చాలా ప్రాబ్లం జరుగుతుంది. కాబట్టి పూర్తిగా ఎడిషనల్ ఉన్న వాళ్ళు అయితే కనుక ప్లీజ్ స్టాప్ చేసండి. ఎక్కడితో అయినా సరే, ఎక్కడ ఏ అంతట్లో ఉన్నా సరే స్టాప్ చేసండి. స్టాప్ చేసేస్తే కనుక యూటర్న్ తీసుకోండి. గేమ్స్ నుంచి యూటర్న్ తీసుకుంటే తప్పనిసరిగా మీ లైఫ్ మళ్ళీ మీకు కన్ఫామ్గా వస్తుంది. నేను మట్టుకు ఇది కన్ఫామ్గా చెప్తున్నాను, నా అనుభవం, నా జీవితంలో జరిగిన అనుభవం బట్టి మీకు చెప్తున్నాను, అంతే తప్ప ఇదేదో ఊహించుకుని కాదు. ఎన్ని అప్పులు ఉన్నా సరే పర్లేదు, తీరతాయి తీరతాయి. మీరు ఎప్పుడైతే యూటర్న్ తీసుకుంటారో అప్పుడు తీరతాయి, అంతే తప్ప ఇటువంటి మోసం స్కామో జరిగే ఇటువంటి గేమ్స్లో, ఆన్లైన్ సైట్ గేమ్స్లో ఆడి మీ జీవితాన్ని ఇంకా ఇంకా నాశనం చేసుకోకూడదు. ప్లీజ్ దయచేసి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఈ నా జీవితాన్ని మీరు ఈ గేమ్స్ ఆడుతున్న వాళ్ళైతే మీరు నా జీవితాన్ని ఒక గుణపాఠంగా తీసుకొని మీరు మంచిగా అవుతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎంత శాలరీ ఏంటి అన్నది పక్కనెట్టండి. ఎంత శాలరీ అయినా సరే పక్కాగా ముందు మీరు ఒక పని అంటూ చేయండి, ఆటోమేటిక్ మీ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి. ముందు మీరు స్టాప్ అంటూ చేస్తేనే కానీ స్టాప్ చేయాలన్నమాట. దయచేసి అర్థం చేసుకోండి. ఇంకో రోడ్డుకి వెళ్తున్నాం, ఇంకో లైన్ అనమాట ఇది, ఇంకో లైన్. ఈ లైన్ కూడా మనం ఒక్కొక్కటి ఒక్కొక్క చూసారు దూరం, ఒక కిలోమీటర్ దూరం లెక్క ఉంటుంది అనమాట. అదే అర కిలోమీటర్లే, మళ్ళీ కిలోమీటర్ ఏంటి కానీ ఒక అర కిలోమీటర్, ప్రతి రోడ్డు కూడా అర కిలోమీటర్ లెక్క ఉంటుంది అన్నమాట. అవి కనపడుతున్నాయి చూసారా, అయ్యానమాట కంపెనీలు. ఇలాగా ఈ రోడ్లో కొన్ని కంపెనీలు ఉంటాయి, మళ్ళీ మళ్ళీ అవి చూపిస్తాను చూడండి, అక్కడ కంపెనీలు చూసారా, అటు పైకి అటు రోడ్డు అనమాట, ఇలా ఉంటుంది అన్నమాట. ఇంకా కొంతమంది కామెంట్ చేసేది ఏంటంటే, నీకు పెద్ద అప్పులు లేనట్టున్నాయి అందువల్ల నువ్వు అంత ఫ్రీగా ఉన్నావు అంటున్నారు. ఎవరే నాయనలారా, నాకు లక్షల లక్షల అప్పులు ఉన్నాయి, ఒకవేళ మీరు తీరుతానంటే ఈ కామెంట్ చేసే వాళ్ళకి చెప్తున్నాను, మీరు తీరుస్తానంటే నా అప్పులు ఎంత ఏంటని ప్రతి ఇంటింటికి తీసుకెళ్ళి నేను ఇవ్వాల్సిన వాళ్ళ ఇంటింటికి మిమ్మల్ని తీసుకెళ్ళి చూపిస్తాను, మీరు నా అప్పులు తీరుతానంటే. కాబట్టి చెప్తున్నాను కదా, నేనేదో స్క్రిప్టెడ్ వీడియోలు చేసేసో లేకపోతే ఇలా చేసేసో అలా చేసేది కాదు. నా వీడియోలు పాత వీడియోలు చూసిన వాళ్ళు కూడా అర్థమవుతుంది. కాబట్టి చెప్తున్నాను కదా, నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను ఆలోచనలు ఉన్నాయి, నాకు జీవితం ఇలా అయింది అంటే నాకు బాధ కలుగుతుంది. కానీ బాధపడతా ఉంటే సమస్య తీరదు. కాబట్టి దయచేసి ఇది మట్టుకు అర్థం చేసుకోండి. కొంతమంది అంటున్నారు నువ్వు ఎలా మారావు, నువ్వు ఎలా మారావు అయ్యని. ఎలా మారావు ఎలా మారావు అంటే మారకపోతే ఇంకా అస్సమే జీవితం, జీవితం అస్సం. ఎలా మారావు అంటే మారాలి, మారాలి. కుటుంబం కోసం మారాలి, మనశ్శాంతి, మన మనశ్శాంతి కోసం మారాలి. జీవితం కావాలనుకుంటే మారాలి. మన వెనకాల భవిష్యత్తు బాగుండాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మారాలి. ఎలా మారాలి, ఎలా మారాలంటే మారాలి. ఒకవేళ నీకు పెళ్ళి అవ్వనివాడు అయితే కనుక ఈ వీడియో చూస్తున్నవాడు నీకు నీ తల్లిదండ్రుల కోసమైనా మారాలి. నీ తల్లిదండ్రులు నువ్వు ఈ గేమ్స్లో ఇలా నాశనం అయిపోయి జీవితాన్ని అంతం చేసుకోవడానికి నిన్ను కన్నారా? కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఎలా మారాలి, ఎలా మారాలంటే మారకుండా ఇంకా జీవితాన్ని నాశనం చేసుకుంటా ఉంటానంటే కుదరదు కదా. మారాలంతే. ఆలోచించండి, జీవితం విలువ తెలుసుకోండి ఒకసారి. అదనమాట నేను చెప్పేది ఏంటంటే, కష్టపడితేనే ఏదైనా సరే ఫలితం దొరుకుతుంది. ఈజీగా వచ్చింది ఈజీగానే పోతుంది. మీరు ఎన్ని అప్పుల్లో ఉన్నా ఎలా ఉన్నా ముందు ఈ గేమ్స్ని స్టాప్ చేయండి. మీరు చేస్తున్న పని మీద శ్రద్ధ వహించండి. తప్పనిసరిగా తప్పనిసరిగా మీ అప్పులు తీరుతాయి. నాకు అంటున్నారు అన్న, ఇందాక చెప్పాను కదా, అప్పులు లేవేమో నీకు అవి ఎలా అంటున్నావు అంటే, నాకు బాధ ఉంది, నాకు ఆలోచనలు ఉన్నాయి. కానీ ఆలోచించుకుంటూ కూర్చుంటే అప్పులు తీరవు. పని చేసుకోవాలి, ఏదో పని చేసుకోవాలి, ఏదో వచ్చిన దాన్ని మెల్లిమెల్లిగా సర్దుకుంటా, ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చుకుంటా, చెప్పుకుంటా ఎదరికెళ్ళాలి. ఇంకా జీవితం భూమి ఏమీ రేపటితో అంతం అయిపోదు కదా, భూమి అంతమైపోదు, మనం రేపు చచ్చిపోము. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, కష్టపడండి మీకోసం, మీ ఫ్యామిలీ కోసం. తప్పనిసరిగా మంచి మంచి మార్గంలో వెళ్ళినోడికి దేవుడు కూడా మంచిగా చేస్తాడు. చెడు మార్గంలో వెళ్ళినోడికి ఎప్పుడు చెడు జరుగుతూనే ఉంటుంది. మళ్ళీ నేను చెప్పక్కర్లేదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆన్లైన్ గేమ్స్ని స్టాప్ చేయండి. ఇందులో ఏమీ రాదు, జీవితాన్ని నాశనం చేసుకోకండి. Thank you so much. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ ఉంటే ఈ వీడియో ప్లీజ్ లైక్ చేయండి, మర్చిపోకండి. ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much. Bye.